హాయ్ అండి. Welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే నిన్న మార్నింగ్ వచ్చేసి బయటకు వచ్చామన్నమాట. ఇంకా ఇంట్లో వర్క్ ఏం పెట్టలేదు నేను. వీడియో వచ్చేసి ఇక్కడ ఏంటంటే maggam work చేపిస్తారనమాట వేరే అక్క బంధువులే. ఇంకా కొన్ని పిన్ని వాళ్ళ పాపయ్య ఉండయని చెప్పేసి తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, ఆల్రెడీ maggam work చేస్తున్నారు. డిజైన్ వచ్చింది, కాకపోతే దానికే వర్క్ చేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, కొంచెం ఒక ఫ్రాక్ ఒకటి కుట్టించారు. ఫ్రాక్ కాదు, లంగా జాకెట్ లంగా జాకెట్లు. ఇక్కడ ఏందంటే కొంచెం ఈ జాకెట్ వచ్చేసి డిఫరెంట్‌గా కుట్టించారనమాట. చాలా బాగుంది కదండీ! కొంచెం కాలర్ టైప్‌లో వచ్చింది. అంటే కాలర్ కాదు, ఫ్రంట్ ఇలా వచ్చిందనమాట డిజైన్ కాలర్ లాగా. కిందేమో ఇలా కట్టించారనమాట. చాలా బాగుందండి. మోడల్స్ బాగా కుడతారు. బాగా కుట్టిస్తారనమాట అక్క. ఇక్కడ ఏందంటే లంగా వచ్చేసి ఇలా వచ్చిందండి కాంబినేషన్. కింద ఇలా డిజైన్ ఇచ్చారనమాట. ఇంకా నాకు ఫ్రీగా ఓపెన్ చేసి తీయటానికి అవ్వలేదండి. టైం లేదసలు. ఇంకా మేము వేరే సైడ్ బయటికెళ్ళామనమాట. ఇక్కడొచ్చేసి ఇక్కడ కూడా జాకెట్ ఒకటి పింక్ కలర్‌ది హ్యాండ్స్‌కి కూడా కొంచెం డిఫరెంట్‌గా ఇచ్చారనమాట. ఇక్కడ కిందొచ్చేసి కూడా కుర్చీ వచ్చింది. ఇక్కడ చూడండి వర్కు maggam work చేశారనమాట. చాలా బాగుందండి. ఇక్కడొచ్చేసి హ్యాండ్స్‌కి కూడా ఏందంటే కుర్చీలాగా ఇచ్చి పెట్టారనమాట. చాలా బాగా కుట్టిస్తారండి అక్కొచ్చేసి. ఇక్కడ ఏందంటే ఇంకా యెల్లో కలర్‌ది చూడండి డిజైన్ అలా పెట్టేసి చాలా బాగా కుట్టారు. ఇక్కడ అది కొలతలు ఒకటి డ్రా చేసుకుంటున్నారండి. హ్యాంగింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఏందంటే ఇంక వేరే బ్లౌజ్‌కి ఏందంటే వర్క్ చేయటానికి కొలతలు తీసుకుంటున్నారనమాట. కొలతలు డ్రా చేసుకుంటున్నారు. ఇంకేందంటే మెటీరియల్ కూడా రెడీలో పెట్టుకున్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఏందంటే ఇంక ఇంటి దగ్గర అనమాట. ఇది వచ్చేసి నేను షాపింగ్ చేసినవి నైటీస్ ఒకటి చూపిద్దామని చెప్పేసి తీసాననమాట. ఇవి వచ్చేసి ఏందంటే ఇంకా హైదరాబాద్‌లో తీసుకుంటానండి. మ్యాక్సిమం ఏందంటే ఇంకా చాలా వరకు ఏందంటే హైదరాబాద్‌లోనే తీసుకుంటుంటాననమాట. టాప్స్ కానీ ఏదన్నా. నైటీస్ మాత్రం ఇంకా అచ్చంగా ఆడే తీసుకుంటాను. ఒకేసారి ఏందంటే 2, 3 పీసెస్ తీసుకుంటాననమాట. ఇంకా అవే ఎక్కువ రోజులు వస్తాయి అనమాట. ఏందంటే కొంచెం దాపుడుకు కూడా ఉంటాయి కదా అని చెప్పి నేను 2, 3 పీసెస్ తీసుకుంటాను వెళ్ళినప్పుడు. అంటే ప్రతిసారి తీసుకోను. ఇక 2 ఇయర్స్కి ఒకసారి, 3 ఇయర్స్కి ఒకసారి అలా తీసుకుంటారనమాట. తీసుకుంటే ఒకసారి 3 అలా తీసుకుంటాను. ఇంకా అవే ఉంటాయి కదండీ. ఇక ఇవి వచ్చేసి కలర్ నాకు బాగా నచ్చినాయండి. పైన ఇలా కాఫీ పొడి కలర్ వాడలేదనమాట ఎప్పుడు. ఎప్పుడు గ్రీను, పింకు, కనకాంబరం కలరు, బ్లూ అలా వాడాను. కానీ ఇక కాఫీ పొడి కలర్ వాడలేదులే, అట్లా కొంచెం డిజైన్ కూడా వచ్చి బాగుందని చెప్పేసి తీసుకున్నాను. కాస్ట్ కూడా ఏంటంటే కొంచెం ఇవి వచ్చేసి 400 అలా పడిందండి ఈచ్ వన్ వచ్చేసి. అక్కడ ఏంటంటే అచ్చంగా నైటీల షాపేనండి. మొత్తం వచ్చేసి మొత్తం 4, 5 షాపుల దాకా ఉంటాయి అన్నమాట పక్క పక్కనే. ఇంకా అచ్చంగా మొత్తం నైటీసేనమాట. ఇంకా మనకు వచ్చేసి 250, 300 దగ్గర నుంచి ఉంటాయండి. మ్యాక్సిమం 300 దగ్గర నుంచి ఉంటాయి. 250, 300, 250 కూడా ఉండవు.
300 దగ్గర నుంచి ఉంటాయి. 300 దగ్గర నుంచి 1000, 1500 అలా కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా మొత్తం నైటీస్ ఏ మోడల్ కావాలన్నా దొరుకుతాయండి అక్కడ వచ్చేసి హైదరాబాద్లో. ఇవేంటంటే ఇగ నాకు ఇవి నచ్చి తీసుకున్నాను అనమాట. అంతకుముందు వెళ్ళినప్పుడు 2 తీసుకున్నాను. ఇంకా ఇవి ఉన్నాయి కదా అని చెప్పేసి మొన్న వెళ్ళినప్పుడు తీసుకోలేదనమాట. ఇంకా ఇవేంటంటే అంతకు ముందే అనమాట ఇవి వచ్చేసి. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.